ఉన్న వాస్తవ పరిస్థితులు ప్రభుత్వం దృష్టికి తెచ్చి ఆ గ్రామ పంచాయతీల్లో అభివృద్ధి జరగటానికి దోహదం చేసేందుకు ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో నేను కొన్ని విషయాలు తమరి ద్వారా మంత్రి గారి దృష్టికి తీసుకురాదలుచుకున్న అధ్యక్ష. అధ్యక్ష, మేము ప్రభుత్వంలో ఉన్నప్పుడు పల్లె ప్రగతి అనే కార్యక్రమం ఒకటి తీసుకున్నాం అధ్యక్ష, అందరికి తెలుసు. అయితే దేశంలోనే మొత్తం మొట్టమొదటిసారిగా కేసీఆర్ గారు గ్రామాల అభివృద్ధి చెందాలన్న ఉద్దేశంతో అప్పటి మటుకు సెంట్రల్ ఫైనాన్స్ కమిషన్ నుంచి ఏదైతే గ్రామ పంచాయతీలకు నిధులు వస్తుండేనో ఆ నిధులు గ్రామ పంచాయతీల మెయింటెనెన్స్కే సరిపోతున్నది, జీతాలకు చిన్న చిన్న పనులకు సరిపోతున్నది.
మాట్లాడటమే అది రాసి రాలేదు, నువ్వే రాసి ఇక ఏం మాట్లాడాలో రాసి పంపు పట్టానా, నువ్వు రాసి పంపితే మాట్లాడతావు.
సార్ మా సార్ అధ్యక్ష, ఆ నిధులు ఆ నిధులు గ్రామ పంచాయతీల గ్రామ పంచాయతీల మెయింటెనెన్స్కే సరిపోతున్నది, అభివృద్ధికి నిధులు సరిపోవట్లేదన్న ఉద్దేశంతో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి సెంట్రల్ ఫైనాన్స్ కమిషన్ ద్వారా ఎంతైతే నిధులు వస్తున్నాయో గ్రామ పంచాయతీకి, దానికి ఈక్వల్ అమౌంట్ కేసీఆర్ గారు ఆ రోజు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా నిధులు సమకూర్చినారు అధ్యక్ష. సో దాంతో దాంతో ఇది ఏదో నేను ఒక్కరిని చెప్తా కాదు అధ్యక్ష, గ్రామ గ్రామాల్లో అప్పుడు అభివృద్ధి జరిగింది అధ్యక్ష, బ్రహ్మాండమైన అభివృద్ధి జరిగింది. కానీ గత ఇరవై నెలలుగా అధ్యక్ష, ఇరవై నెలలుగా గ్రామ పంచాయతీలో ఎన్నికలు జరగకపోవడం మూలంగా, గ్రామ పంచాయతీ కార్యవర్గం లేకపోవడం మూలంగా సెంట్రల్ ఫైనాన్స్ కమిషన్ నుంచి నిధులు రావట్లేదు అధ్యక్ష. దాంతోపాటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా నిధులు సరిగా రావట్లేదు అధ్యక్ష. దీనివల్ల ఇవాళ గ్రామ పంచాయతీల్లో అభివృద్ధి కుంటుపడిపోవడమే కాదు, ఇవాళ ఎటువంటి పరిస్థితి ఉన్నదంటే అధ్యక్ష, ఆ రోజు కేసీఆర్ గారు గ్రామ పంచాయతీల్లో చెత్తను తీయటానికి ట్రాక్టర్లు సమకూర్చినారు. సార్ చెప్పనీయండి సార్, సార్ చెప్పనీయండి సార్, సార్ ఏం సార్ ఇది, నేను ఏమంటున్నా సార్, నేను ఇది నేనేమన్నా ఏమన్నా ఏమన్నా
పొద్దున్న లేస్తే గతంలో పనిచేసిన సర్పంచులు మంగళసూత్రాలు అమ్ముకున్నామని వారు ప్రతిపాదించిన పనులు చేసి ఎక్కడ బిల్లులు ఇవ్వలేదు అనేటువంటి ఆలోచనతో చాలా ఇబ్బంది పడుతున్నటువంటి వాడ వాస్తవం. నేను చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో మీరు చెప్తున్నారు, మేము అది చేసినాం ఇది చేసినాం, పేమెంట్ మాత్రం చేయలేదు కదా, చాలా ఇబ్బందికర పరిస్థితి ఉంది. ఇవాళ వీలైనంత వరకు గ్రామాల్లో స్వయంగా పనులు జరిపే ప్రయత్నం చేస్తూ ఉంది. నేను గౌరవ ఈ సందర్భంలో గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు, ఫైనాన్స్ మినిస్టర్ గారిని కూడా వాళ్ళు చేసిందైనా ఏదైనా పాపం పాత సర్పంచులకు సంబంధించిన బిల్లులు కూడా ఇవ్వాలని మేము కూడా కోరుతున్నాం అధ్యక్ష. దానిలో ఏం ఇష్యూ లేదు, కానీ వాళ్ళు చేసింది ఏ విధంగా ఉంది నిర్వాహకం చెప్పడానికి ప్రయత్నం చేస్తారు. మేము ఇది చేసినాం అది చేసినాం అంటే నేను ఇప్పుడు ఊపర్ శర్వాని అందరు పరిశాని అన్నారు కదా, ఆ ఊపర్ శర్వాని అందరు పరిశాన్ లేక సర్పంచులే పాపం ఒక్కొక్క మన ఒక గ్రామం పోతే సర్పంచ్ దీక్ష చేసే ప్రయత్నం చేస్తా ఉండే పాపం బిల్లు రాలేదు, తాళాలు వేసి పెట్టుకున్నారు కొన్నింటి కట్టినాటికి. వీళ్ళ పరిస్థితి ఆ విధమైనటువంటి పరిస్థితి అని చెప్పడానికి కూడా ప్రయత్నం చేస్తున్నాం అధ్యక్ష.
Prashanth Reddy గారు.
అధ్యక్ష సార్, దీంట్లో దాస్తే దాగేదేం లేదు సార్. దీంట్లో దాస్తే దాగేదేం లేదు. కేవలం పల్లె ప్రగతి ద్వారా ఆ రోజు కేసీఆర్ గారు ఏదైతే స్టేట్ గవర్నమెంట్ నుంచి matching grant central finance commission నుంచి ఎంతైతే డబ్బు వస్తుందో అంత డబ్బు స్టేట్ గవర్నమెంట్ నుంచి ఇవ్వడం మూలంగా ఆ రోజు గ్రామాల్లో అభివృద్ధి జరిగింది కాబట్టి ముప్పై శాతం అవార్డులు గ్రామ పంచాయతీలకు జాతీయ సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన అవార్డులు సార్, మేం కాదు, ముప్పై శాతం అవార్డులు మన రాష్ట్రంలోని గ్రామ పంచాయతీలకు వచ్చినాయి సార్. సార్ ఇది మీరు సార్ మీరు వెరిఫై చేసుకోవచ్చు సార్, మీరు వెరిఫై చేసుకోవచ్చు sir. Let me conclude sir, let me conclude. గిదానికి ఎంతగానం ఎందుకు సార్ అంతమంది మాట్లాడి నా మీద పడాల్సిన అవసరం ఏమున్నది సార్? నేను ఏం తప్పు మాట్లాడుతున్నా సార్? సార్ నేను నేను మాట్లాడేది సార్, సార్ ఆ రోజు ఆ రోజు మేము ఉన్నంత మట్టుకు మేము ఉన్నంత మట్టుకు స్టేట్ గవర్నమెంట్ నుంచి ఇవ్వాల్సిన డబ్బులు మ్యాచింగ్ గ్రాంట్ ఇచ్చి ఉన్నాం సార్. తర్వాత కాన్సిక్వెంట్గా వర్క్స్ జరిగినప్పుడు వర్క్స్ జరిగినప్పుడు బిల్స్ రేజ్ అవుతాయి సార్. ఈ ఇరవై నెలల కాలంలో బిల్స్ రాకపోవడం వల్ల సర్పంచ్లకు ఇబ్బంది జరుగుతూ ఉన్నది. అట్లాగే సార్ ఇవాళ కూడా అట్లాగే సార్ ఇవాళ ఈ రోజు పరిస్థితి సార్, సార్ కంక్లూడ్ చేస్తా. ఈ రోజు పరిస్థితి సార్, సార్ ఇవాళ ట్రాక్టర్కు డీజిల్ పోయడానికి కూడా ఇబ్బంది ఉన్నది సార్ గ్రామ పంచాయతీల్లో. సార్ అక్కడ లైట్లు పోతే లైట్లు కొత్త లైట్లు పెట్టడానికి కూడా ఇబ్బంది ఉన్నది సార్. పంచాయత్ సెక్రటరీలు పాపం వాళ్ళు సొంతంగా వాళ్ళు తప్పక గ్రామంలో వాళ్ళ మీద ప్రెషర్ ఉంటుంది కాబట్టి, ఎందుకంటే సర్పంచులు లేరు, గ్రామ పంచాయత్ సెక్రటరీని అడుగుతారు కాబట్టి వాళ్ళు సొంతంగా డబ్బులు పెట్టుకొని ఇబ్బందులు పడే పరిస్థితి వల్ల ఉన్నది సార్. కాబట్టి నేను ఈ ప్రభుత్వాన్ని నేను కోరుతా ఉన్నాను మీ ద్వారా, దయచేసి మీరు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎట్లయితే మేమున్నప్పుడు ఎట్లయితే ఫైనాన్స్ సెంట్రల్ ఫైనాన్స్ కమిషన్కి ఎంతైతే డబ్బు ఇచ్చి అంత ఈక్వల్ డబ్బు ఇచ్చినామో ఆ డబ్బుని ఇవ్వండి. ఇచ్చిండ్రా లేదా మీరు వెరిఫై చేసుకోండి, మీకే తెలుస్తుంది. ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నాను. గ్రామాల అభివృద్ధిని కుంటిపడకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉందని చెప్పి నేను మీకు గుర్తు చేస్తా ఉన్నాను. ఈ బిల్లుని నేను సమర్థిస్తా ఉన్నాను.